గౌరవనీయులు పెద్దలు, మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే మేము ఉద్యమం చేసిన మాకు ఉద్యమానికి వెన్నుండి నడిపించినటువంటి పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు, మా పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు Malkajgiri నియోజకవర్గం అనేటువంటిది రైల్వే చక్రబంధంలో బిగించబడ్డదన్నటువంటి సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు Malkajgiriకి ఉన్నటువంటి రెండు పెద్ద రహదారులు ఏమన్నా ఉంటే, ఒకటి ZTS నుంచి వచ్చేటువంటి 100 ఫీట్ల ఆనంద్ బాగ్ రోడ్డు, రెండోది మన ECL నుంచి వచ్చేటువంటి నేరేడ్మెట్ నుంచి దాటి మన మిలిటరీ ఏరియాలకు పోయేటువంటిది రెండో రోడ్డు. అక్కడ ఇంతకుముందు నిర్మించినటువంటి ఏదైతే ఆర్యూబీ ఉన్నదో ఆ ఆర్ఓబి వల్ల ఈరోజు ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయి, ECL నుంచి వస్తున్నటువంటి ట్రాఫిక్ ఎక్కువైపోయి అక్కడికి మిలిటరీలోకి వెళ్ళేసరికి ఉద్యోగాలకు వెళ్తున్నటువంటి ఉద్యోగస్తులకు కానీ, స్కూళ్ళకి వెళ్తున్నటువంటి వాళ్ళకి కానీ, హాస్పిటల్కి వెళ్తున్నటువంటి వారికి కానీ అనేకమైనటువంటి కష్టాలు ఎదురవుతున్నాయన్నటువంటి గుర్తించినటువంటి మొట్టమొదటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. దీనికి ఎలాంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు, ఏం చేస్తే ఈ ట్రాఫిక్ సమస్యను మనం నివారించవచ్చు, ఒకవేళ అక్కడ ట్రాఫిక్ ఎక్కువైపోతే ఇమీడియట్గా మళ్ళీ ఆనంద్ బాగ్ రోడ్ కూడా ట్రాఫిక్ బిజీ అయిపోతుంది, సిగ్నల్ పాయింట్ కాడ కూడా మనం చాలాసేపు ఆగాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. దీన్ని గుర్తెరిగి ఇమీడియట్గా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, అక్కడ రోడ్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను కనుక పరిష్కరించినట్లయితే ఎంతో కొంత ప్రజలకు మేలు జరుగుతున్న ఆలోచనతోటి ఆ రోజు ఆయన ప్రతి రైల్వే GM గారికి కానీ, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి కానీ పార్టీలకు అతీతంగా వినతి పత్రాలు అందజేసిండ్రు. ఆయన వినతి పత్రాల యొక్క లభ్యమ ఏదైతే మనకు వచ్చిందో 35 కోట్లతోటి ఆర్యూబీ ఇచ్చిండ్రు. 210 కోట్లతోటి ఏదైతే నేరేడ్మెట్ చౌరస్తా సిగ్నల్ పాయింట్ యువతలకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉందో, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్లైఓవర్ లేస్తే అది అక్కడ వెళ్ళి మిలిటరీలో ఉన్నటువంటి సిగ్నల్ పాయింట్ దగ్గర ఆ యొక్క ఆర్ఓబి దిగుతుంది. దానివల్ల Malkajgiriకి ఉన్నటువంటి మ్యాక్సిమం ట్రాఫిక్ సమస్య నివారించబడుతుంది. ఇది 15/5/12/2004 నాడు ప్రభుత్వం ఇచ్చి 2024 నాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో పత్రము. ఇది నేను ఇచ్చినా నువ్వు ఇచ్చినా అని ఎవడన్నా నాయకుడు చెప్పుకుంటే అది బ్లఫ్. దయచేసి మీరు ఒకసారి గమనించండి. ఈ యొక్క శాంక్షన్ లెటర్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. దీని మీద ఆల్రెడీ టెండర్లు కూడా అయిపోయినాయి, తొందరలోనే ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నది. ఈ యొక్క 245 కోట్ల రూపాయలను ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కలిసి తను ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ యొక్క Malkajgiriకి ట్రాఫిక్ నియంత్రణ సమస్యను పరిష్కరించినటువంటి మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి పేరు పేరున ప్రతి ఒక్క నియోజకవర్గంలో నివసిస్తున్న మనమే కాదు, ఉప్పల్ నియోజకవర్గ వర్గం వాళ్ళు కూడా ఆయనకు ధన్యవాదాలు తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రతి ఒక్క ప్రజల కోసం పాటుపడుతున్న మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి మా పార్టీ తరఫున మరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.